నమస్తే దోస్తులు, ఇవాళ ముసల్ది చెట్లు కొనుక్కరమ్మని తోలేసింది. వంకాయ చెట్లు, టమాటా చెట్లు, మిరప చెట్లు, పూల చెట్లు. వాడు పిలిపినోడు నేను ఇద్దరం వచ్చినాము. చూపిస్తా చూడండి, ఈడ ఎట్లా ఉంటుంది. మొత్తము ఇట్లా ఉంటుంది నర్సరీ. ఇవన్నీ దుకాణాలే. వెనుక మొత్తం ఆడ నుంచి ఇటు దాకా దుకాణాలు ఉంటాయి. ఓ మస్తు ఉంటాయి. ఒక 5 కిలోమీటర్ల దాకా ఉంటుంది. ఇది సౌదీ దమాంలో. వెనక చూడొచ్చు పూల దానాలు. ఒక్కటి వచ్చేసి రియాల్ ఉంటుంది. రియాల్ ఉంటుంది. పెద్ద చెట్టు అయితే పెద్ద రేటు ఉంటుంది. చిన్న చిన్న పువ్వులు ఉన్నాయి చూడు, అది రియాల్, ఒక్క రియాలు సౌదీ. చూడండి, గులాబీ పువ్వులు, చామంతి పువ్వులు అన్నీ ఉంటాయి అన్నట్ల. ప్రతి ఒక్క చెట్టు ఇలా దొరకదు అన్నదే ఉండదు, మొత్తం ఉంటాయి. అంతే దుకాణాలే. ఒక 4-5 కిలోమీటర్లు ఉంటుంది చూడండి. అది గింతే చెట్టు ఉన్నది మన నిమ్మకాయల చెట్టు, కానీ నిమ్మకాయలు కాసినాయి. ఇవన్నీ తులసి చెట్లు. తులసి చెట్లు అయితే బాగుంటాయి ఈడ. ఇక లోపలికి పోదాము, మీకు చూపిస్తా చూడండి. ఇగో మిరప చెట్లు, టమాటా చెట్లు, ఇవన్నీ మిరప చెట్లే. అవి మిరపకాయ చెట్లు భూమిలో పెట్టకన్నా ముందు కాస్తాయి. నిమ్మ చెట్టు అయితే నిమ్మకాయ అది పెట్టకన్నా ముందే కాయలు ఫుల్ కాసింది. టమాటా చెట్టు చూడండి. ఇక కలబంద, కళ్యామాకు చెట్లు అన్నీ ఉంటాయి. ఇక నర్సరీ పెద్దగా ఉంటుంది. ఇవన్నీ కళ్యామాకు చెట్లే. ఇక్కడ కళ్యామాకు కూడా దొరుకుతుంది, అన్నీ దొరుకుతాయి. చూడండి మొత్తం వెనుక అవన్నీ చెట్లే. ఇక మనకి ఇష్టం వచ్చింది తీసుకొని పోవచ్చు. ఇవన్నీ కలబందలు. రేట్ వచ్చేసి చెట్టు, దాని చెట్టుకు ఒక రేటు ఉంటుంది అన్నట్ల. నిమ్మకాయలు చూడు, పండు మక్కిపోయినాయి. అది ఇంతే ఉన్నది చెట్టు. మనం పెట్టి పెద్దగా అయినా కానీ ఒక్కొక్క చెట్టుకు అయ్యేది, కానీ ఇక్కడ మస్తు కాస్తాయి అవి. చూడండి మొత్తం ఇదే ఇక నర్సరీ ఇట్లా ఉంటుంది. మనం ఇక ఏదన్నా ఇష్టమైన చెట్టు వచ్చి తీసుకొని కొనుక్కొని పోవచ్చు. ఇవన్నీ నిమ్మ చెట్లే, మొత్తం నిమ్మకాయలే కాసినాయి. ఇగో ఈ టమాటా చెట్లు, టమాటా కాయలు కూడా కాసినాయి చూడండి. గుచ్చుల గుచ్చులు కాస్తాయి ఇవి. టమాటా బాగా కాస్తుంది ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ అంతా ఉసుకే ఉసుక ఉంటుంది కదా. నిమ్మ చెట్టు చూడు, దానికి ఎన్ని నిమ్మకాయలు. ఇవన్నీ బంతి చెట్లు. ఇగో ఇవే మన ఇండియా నుంచి వస్తుంది ఎర్రు పెండ. ఇగో ఈ ఉసుకే వాడతారు, ఈ రంపలు. ఇదంతా పెండనే, మన ఇండియా నుంచి వస్తుంది పెండ అంతా, తెలుసా?